హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే ముందు వ్లాగ్ది కంటిన్యూ వ్లాగ్ అండి. ఇక్కడ ఈవినింగ్ అయితే అయిపోయింది. డింపుల్ని అయితే తలస్నానం అయితే చేయమని చెప్పాను. మార్నింగు ఆయిల్ ఫుల్గా పెట్టున్నాను తలకైతే. ఇంకా తనైతే తలస్నానం చేశాడని దీపం అయితే పెట్టేయమని చెప్పాను. తనైతే దీపం పెట్టేశాడు. అలానే వాళ్ళ అమ్మమ్మ వస్తుందని అయితే నేను చెప్పానా, ఇంకా డ్యాన్స్ వేస్తూ ఉండాడు. లలిత అయితే సంగీతం ప్రాక్టీస్ చేస్తుంది. ఇంకా అమ్మ వస్తుందనింది కదా, నేనైతే బయట వచ్చి చూస్తూ ఉన్నాను. ఇంకా అయితే రాలేదు. ఇంక అందుకే మళ్ళీ వంటింట్లోకి అయితే వచ్చేసాను. వచ్చి మధ్యాహ్నము తలకాయ కూర చేసున్నాను కదా, అదైతే వేడి చేశాను. అలానే నేను పప్పు నానబెట్టున్నాను కదా వడ చేద్దామని, ఇంకా అదైతే ఇంకా కడిగి అయితే పెట్టాను, మిక్సీకి అయితే వేద్దామని. ఇక్కడ తలకాయ కూరనైతే వేడి చేసి వేరొక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టేశాను. పిల్లలకి ఇంకా వడ చేసి పెడదాము తింటారు అనేసని అదైతే మిక్సీకి వేస్తున్నాను. అమ్మ అయితే ఈరోజు వచ్చేదైతే మేమయ్యే రమ్మని చెప్పాము, రావాల్సిందే ఈరోజు అనేసని. అమ్మ బర్త్డే అనేసి అని చెప్పాను కదా, మా వారిది అమ్మది ఒకే రోజని, ఇంకా అందుకనే అమ్మని రమ్మని చెప్పాము. అమ్మ వచ్చాక బయట వెళ్ళి ఏదన్నా తినేసి అలానే కేక్ తీసుకొని వద్దాము అమ్మకి మా వారికి అనేసని ప్లాన్ చేసాము. అమ్మ అయితే వద్దంటే వద్దని చెప్పేసింది. అందుకే వడ చేద్దామా వద్దా అని, లేకపోయింటే నాలుగుకే చేసేసి ఉంటాను వడైతే. ఇంకా అమ్మ అలా అనింది కదా అనేసని ఇంకా మళ్ళీ ఇప్పుడైతే చేస్తున్నాను. ఇంకా అమ్మ వద్దనేసిందని సర్లే ఏముందిలే కేక్ తేవడానికి మా ఇంటికి దగ్గరలోనే బేకరీలు అయితే ఉన్నాయి, పోయి ఒక హాఫ్ కేజీ కేక్ అయితే తీసుకొని వచ్చేద్దాము. ఇంక ఎవరు కూడా లేరు కదా, పెద్ద కేక్ తెస్తే తినేవాళ్ళు కూడా ఎవరు లేదు, ఇంక మేమే సింపుల్గా జరుపుకుంటున్నాం కదా, చిన్న కేక్ తెచ్చుకుందాము అనేసి అని మేమైతే ఇట్లా ప్లాన్ చేసుకున్నాము. కానీ మా అమ్మ మా వారైతే ఈ కేకులు ఈ బర్త్డేలు ఇవి చేస్తే ఒప్పుకోనే ఒప్పుకోరు, ఇష్టం లేదనేస్తారు. సరే వాళ్ళకి చెప్పకుండా తెద్దాము అంటే ఇంకా తెచ్చాక అరుస్తారు. ఇంకా మా అమ్మన్న ఒప్పుకుంటుంది కదా తెచ్చేద్దాము అనుకున్నాము, వాళ్ళైతే ఒప్పుకోలేదు. ఇంకా అందుకే వడైతే చేసేస్తున్నాను. మీకు ఎన్నోసార్లు ఈ వడ రెసిపీ చూపించానని నేనైతే చెప్పలే, సరే ఒకసారి అయితే చెప్పేస్తానులేండి. ఫస్ట్ పప్పు వేసుకున్నాను, అందులో మిరియాలు వెల్లుల్లిపాయలు ఒక 6-7 వేసాను, చిన్న అల్లం ముక్క వేసి మిక్సీకి అయితే వేసాను. కొంచెము మెదిగాక మళ్ళీ కొంచెము సాల్ట్ అయితే వేసి మళ్ళీ ఒకసారి అయితే తిప్పాను. మళ్ళీ మిగిలిన పప్పు కూడా అట్లే మిక్సీకి అయితే వేసేసాను. మళ్ళీ ఏం మిరియాలు అవి అయితే ఏం వేయలేదు, ఫస్ట్ సారి మాత్రమే వేసాను. ఇంకా అందుకే పప్పు అయితే బాగా అయితే మెదిగిపోయింది. ఇంకా మొత్తము అయితే ఒకసారి కలిపేసాను. నేనైతే సోడా ఏమీ వేయటం లేదు. సోడా వేసానంటే ఇంకా మా పిల్లలైతే ఇంకా నోట్లో పెట్టరు, నూనె లాగిందంటే ఇంకా తిన్నే తిన్నరనేసి అని నేనైతే సోడా వేయకుండానే అయితే చేస్తాను గారెలు అయితే. మా అమ్మ అయితే సోడా లేనిదే వడైతే చేయదు. ఆమెకి బాగా క్రిస్పీగా బాగా బొరబొరాని ఉండాలి వడైతే, ఉద్దు వడైతే. నేనైతే నూనె లాక్కుండా బాగుంటేనే తింటాను, నూనె ఒక్కరవ లాగినా నేనైతే తిన్ను. అందుకే నేను ఎల్లప్పుడూ అమ్మ అయితే మాకు అయితే కొంచెము సోడా వేయకుండా మాకైతే వేడిగా చేయించేస్తుంది. వాళ్ళైతే మళ్ళీ మిగిలిన పిండిలో సోడా వేసుకొని చేసుకుంటారు. ఇంక ఇక్కడైతే నేను ఫస్ట్ ఇంకా అమ్మ రాలేదనేసి అని పిల్లల వరకే అయితే వడైతే ఫస్ట్ చేయించేస్తున్నాను. వాళ్ళకి ఇంకా తలకాయ కూర ఉంది కదా, ఆ పులుసేసి పిల్లలకైతే వేడిగా వడ చేసి పెడదాము అని ఇంకా వడలైతే చేస్తున్నాను. మా వారైతే ఇంకా నైట్కి వచ్చే తింటారులేండి, భోంచేసుకొని వచ్చేస్తారు. నేనైతే ఇంకా వడ ఉంది కదా, దాని వరకు అయితే వేసి పెడతాను ఇంకంతే. మా వారికైతే మామూలుగా అయితే ఏం తినరు, పాలుంటే పాలు ఇచ్చేస్తే తాగేసి ఇంకా పడుకునేస్తారు. నైట్ వచ్చాకైతే భోజనం అయితే ఏం చేయరు. వడలు ఇలాంటివి ఏదన్నా నాన్ వెజ్ ఏదన్నా నేను స్నాక్స్ ఏదన్నా చేస్తే పిల్లలకి అవైతే పెట్టుంటే ఇంకా అవైతే తింటారు, కానీ భోజనం అయితే ఏం చేయరు. ఇంక ఇక్కడ నేనైతే కాటన్ క్లాత్తో అయితే వడలైతే తట్టి వేస్తున్నాను. ఈజీగా వచ్చేస్తుంది. అందుకనే నేను ఈ వడలు వేసుకోవడానికి ఒక కాటన్ది క్లాత్ అయితే పెట్టుకో ఉంటా. ఇంకా దాంట్లో అయితే ఇలా తట్టి అయితే వేసేస్తూ ఉంటాను. అప్పుడే బాగా అయితే వస్తాయి వడలైతే. ఇది రెండు వైపులా బాగా అయితే ఫ్రై చేస్తున్నాను. అమ్మకైతే కాల్ చేశాను, ఇంకా రాలేదు ఏమ్మా అనేసి అని. అమ్మ అయితే నేను గోవిందరాజుల స్వామి గుడికైతే వెళ్తున్నాను, నాకు తెలిసిన అమ్మాయి అక్కడ ప్రోగ్రామ్ అయితే వేశారంట, అక్కడ వెళ్ళి ప్రోగ్రామ్ చూసుకొని వస్తానమ్మా, బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి గోవిందరాజ స్వామి గుడిలో అయితే, అందుకని ఇంకా అక్కడ ప్రోగ్రామ్ వేస్తే ఇంకా అది చూడ్డానికైతే పిలిచారంట. అందుకని అమ్మ అయితే ఆడికి వెళ్ళుండాది. ఇంకా అంతలో బర్త్డే కదా, గుడికన్నా వెళ్ళేసి వద్దాము అట్లే అనేసి అని ఇంకా అలానే వెళ్ళింది. అమ్మ వచ్చేసరికి 7:30 అలా అయిపోయింది. మేము 6 నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాము. నాకు తెలియదు ఇలా వెళ్ళేసి వస్తుందని.
కరెక్ట్గా కూడా చెప్పలేదు వస్తానని. 6 గంటల కాడ ఫోన్ చేస్తే మటుకు సర్లే వస్తాను అని చెప్పింది. ఇట్లా వెళ్ళేసి వస్తుందని నాకు ఐడియా అయితే లేదు. అందుకే వెయిట్ చేసుకుంటూనే ఉన్నాము, ఇంకొచ్చేస్తుంది వచ్చేస్తుందని. ఇంకా రాకపోయేసరికి మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ అప్పుడైతే చెప్పింది, ఇలా వెళ్ళేసి వస్తున్నాను అనేసని. సరేలేమ్మా త్వరగా రా అని చెప్పి ఇంకా మేమైతే ఇంకా పిల్లలు ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు అనేసని వడలైతే ఇలా చేసి వాళ్ళకైతే పెట్టేస్తున్నాను. మామూలుగా అయితే 4 గంటల కాడ పెట్టేస్తే వాళ్ళైతే ఈ నైట్ 7:30 8కంతా మళ్ళీ నైట్ డిన్నర్ అయితే చేసేస్తారు. ఈరోజు వడలు నేను చేసి పెట్టేసరికి 6:30 అలా అయితే అయిపోయింది. ఇంకా నైట్ డిన్నర్ కూడా పిల్లలైతే అసలు వద్దని చెప్పేశారు. మాకేమొద్దు ఇంక ఇవే చాలు అని చెప్పేశారు వాళ్ళైతే. చాలా బాగా వచ్చాయండి వడలైతే. సోడా వేసుంటే ఇంకా బాగా ఉబ్బుంటుంది వడలైతే, బాగా క్రిస్పీగా కనపడుచుంటాయి. నేను ఇక్కడ సోడా వేయలేదు కాబట్టి ఇంకా అలానే చేసేసాను కాబట్టి కొంచెం అలా ఉంది. టేస్ట్ అయితే మటుకు బాగున్నాయండి వడలైతే. పిల్లలైతే ఉట్టి పులుసే వేసి మమ్మీ మాకు ఇంకా ముక్కలు ఏం వద్దు అని చెప్పేశారు. నేనే 2 వేసుకోండి అని చెప్పాను. వద్దొద్దు మమ్మీ మాకు మధ్యాహ్నం ఫుల్ అయిపోయింది, నువ్వు ఉట్టి పులుసు వేసి ఇవ్వు వడల వరకు అని చెప్పారు. ఇంకా సరే ఊరికే అట్లా 2 ముక్కలు అయితే వేసి ఇచ్చాను. నేనైతే మధ్యాహ్నమే చేసుంటాను. ఇంకా మా వారు కూడా నాకు వద్దు, నాకు అసలు భోజనం చేయాలని అనిపించలేదు, నేను లేటుగా టిఫిన్ తిన్నాను అనేసని ఇంకా మా వారు అట్లా అనేసరికి ఇంకా వడలు చేసినా ఇంకా ఈయన తినర్లే అనేసని నేనైతే చేయలేదు. ఇంకా వాళ్ళకైతే వేయించేసి నాకు చూడండి సామాన్లు ఫుల్గా అయితే ఉన్నాయి. నాన్ వెజ్ చేస్తే మటుకు ఫుల్ సామాన్లు ఉండిపోతాయి. ఇలాగైతే మధ్యాహ్నం అయితే తోమకుండానే నేనైతే పడుకునేసాను. పడుకునేసి 5కి అలా అయితే లేచాను. మళ్ళీ అయితే సామాన్లు తోముతాననింది కానీ నేనే వద్దని చెప్పేశాను. నేనే లేచి చేసుకుంటానులే నువ్వు చదువుకో అని చెప్పాను. ఇంకా చదివేది ఏం లేదు కదా, హాలిడేస్ కదా అని తనైతే సంగీతం అయితే ప్రాక్టీస్ చేస్తుంది. ఇక్కడైతే అమ్మ అయితే వచ్చేసింది. ఇక్కడ చూడండి గంట తెచ్చింది అమ్మ అయితే. నేను గంట నాది సరిగ్గా సౌండ్ రాలేదు మా అని చెప్పాను. అందుకని ఇంకా అమ్మ అయితే గోవిందరాజ స్వామి గుడికి వెళ్ళింది కదా, అక్కడ దేవుడికి సంబంధించిన ఇత్తడి సామాన్లు ఇవన్నీ అయితే ఉంటాయి, దేవుడి విగ్రహాలు ఇవన్నీ అయితే ఉంటాయి. ఇంకా అక్కడైతే ఆడైతే తీసుకొని అయితే వచ్చింది. నేను చెప్పున్నాను కదా అని ఇంకా అమ్మ అయితే గుర్తుగా నా కోసం అయితే గంట అయితే తీసుకొని వచ్చింది. ఇక్కడ అమ్మ వచ్చిందా, నేను తలకాయ కూర పులుసు వేస్తా అంటే వద్దుమా నాకు, అమ్మ వాళ్ళు కూడా తెచ్చుకున్నారులేండి తలకాయ కూర, మాకు పంపించారు, అలానే వాళ్ళు కూడా తెచ్చుకున్నారు. ఇంకందుకే నాకు మధ్యాహ్నమే ఎగుటైపోయింది, నాకు వద్దంటే వద్దు, నాకు ఉట్టి వడలే వేసి ఇవ్వు అని అనింది. ఇంక అందుకనే ఇంక మళ్ళీ చట్నీ ఉంటే ఫ్రిడ్జ్లో అది తీసైతే అమ్మకి వడలైతే వేడిగా చేసి చట్నీ వేసి అయితే ఇచ్చేసాను. ఇంకా అమ్మ బర్త్డే కదా, కేకు మళ్ళీ మేము అడిగాము తెస్తా అమ్మా అని, వద్దంటే వద్దు అని చెప్పేసింది. ఇంక అందుకే ఇంకా మళ్ళీ సరే ఏదో ఒకటి స్వీట్ చేద్దాము అమ్మ కోసమని ఇంకా సగ్గు బియ్యంతో పాయసం అయితే చేస్తున్నాను. అమ్మ అయితే అరుస్తా ఉనింది, ఏంటికి ఇవన్నీ అనేసి. లేదులేమ్మా, నువ్వు మాకు బర్త్డే అయితే ఏదో ఒకటి చేసుకొని వస్తావు, నీ బర్త్డేకి మేము కూడా అలానే చేసుకోవాలి కదా అనేసి అని ఇంకా నేనైతే పాయసం అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే నెయ్యిలో జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్ష అయితే ఫ్రై చేసి పక్కకు తీసుకునేసాను. అదే ప్యాన్లో మరొక స్పూన్ నెయ్యి వేసి సగ్గుబియ్యం కూడా కొంతసేపు నెయ్యిలో అయితే వేయించి మరుగుతున్న పాలల్లో అయితే వేసేసాను. పాలు అయితే ఒక 3/4 లీటర్ పాలు ఉంటాయి. ఆ పాలు కాంచి పెట్టున్నాను ఆల్రెడీ. వస్తే చేద్దామా వద్దా అన్నట్టు వెయిట్ చేస్తూ ఉన్నా. బయట వెళ్తే స్వీట్ తీసుకొని వద్దాము అనుకున్నా, ఇంకా అమ్మ క్యాన్సిల్ చేసింది కాబట్టి ఇంకా పాయసం అయితే చేస్తున్నాను. ఆ పాలల్లోనే అయితే నేను ఇక్కడ సగ్గుబియ్యం అయితే వేసేసాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఇంకొక స్పూన్ నెయ్యి వేసి సేమియా కూడా ఫ్రై అయితే చేస్తున్నాను. ఈ పాలల్లోనే అయితే సగ్గుబియ్యాన్ని అయితే మరిగిస్తున్నాను. ఈ సేమియాని అయితే కొంచెం బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే బాగా ఫ్రై చేశాను. ఫ్రై చేశాక ఇంకా అదే సగ్గుబియ్యం ఉడుకుతుంది కదా, ఇంకా అందులోనే ఈ సేమియా కూడా వేసేసి బాగా అయితే కలిపేస్తున్నాను. ఇంతవరకు నేను షుగర్ అయితే ఇంకా యాడ్ చేయలేదు, నేను లాస్ట్లో వేస్తానండి షుగర్ అయితే పాయసంలో అయితే. ఇది పాలల్లోనే బాగా అయితే ఇలా ఉడికిస్తున్నాను. ఇప్పుడైతే ఒక 4 యాలకులు అయితే దంచి వేసాను. మొత్తం ఒకసారి కలిపాను. నాకైతే సేమియా ఉడికిపోయిందేమో అనిపిస్తూ ఉంది. మళ్ళీ ఇంకా అమ్మనైతే పిలిచాను, చూద్దురామా అని. లేదు లేదు, ఇంకొక 5 నిమిషాలు ఉడకనీలే, బాగా ఫ్రై చేసేసావు కదా, కొంచెం స్టిఫ్గా అయిపోయింది, ఇంకొంతసేపు ఉడకని అని అంటే ఇంకా సిమ్లోనే అయితే బాగా ఉడికిచ్చేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో పాయసం అయితే. ఇంక ఇప్పుడైతే నేను షుగర్ అయితే వేస్తున్నాను. 2 కప్పుల షుగర్ అయితే వేసాను. వేసి స్టవ్ అయితే ఆపేసాను. ఈ వేడికే పాయసంలో కరిగిపోతుంది అని నేనైతే ఇలా అయితే వేస్తాను. నేను ఉడికేటప్పుడు వేస్తూ ఉంటే పాలైతే విరిగిపోతున్నాయి. అంటే విరిగిపోతున్నాయి అంటే కొంచెము వేరేలాగా అయితే అయిపోతున్నాయి, మీగడ మీగడగా అయితే. అందుకనే స్టవ్ ఆపేసాక ఇలాగైతే వేసేస్తున్నాను నేనైతే. ఇంక ఇందులోనే ఫ్రై చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పు, ఎండు ద్రాక్ష కూడా వేసేసి మొత్తము చక్కెర బాగా కలిసే వరకు అయితే బాగా కలిపేశాను. చాలా బాగా అయితే వచ్చింది పాయసం అయితే. టేస్ట్ ఆ రోజు అయితే సూపర్గా ఉన్నిందండి. నాకైతే భలే నచ్చింది పాయసం అయితే.
మా అమ్మ స్వీట్ కూడా చాలా బాగా కుదిరిందమ్మా, ఎక్కువ వేయలేదు అలా అని తక్కువ లేదు, బాగుంది పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పింది అమ్మ కూడా అయితే. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే క్యారీలోకి అయితే వేసేస్తున్నాను. అమ్మ అయితే బయలుదేరేస్తాను అంటుంది. నేనైతే తినేసి వెళ్ళుమా అని ఇంకా అరుస్తున్నాను. లేదు లేదు, నేను వచ్చి చాలా సేపు అయిపోయింది వెళ్ళిపోవాలి అని ఇంకా అమ్మ అంటే, సరే క్యారీలోకి అయితే పోసి ఇచ్చేస్తున్నాను. నాన్న కూడా ఉండాడు కదా అందుకనేసని నాన్నకి అమ్మకి ఇద్దరికి అయితే ఇలా క్యారీలో అయితే వేసేస్తున్నాను. అమ్మ అయితే అంతెందుకు పోసిస్తున్నావు, వద్దుమా మీరు తినండి అంటే, నేనేం చేసుకునేది ఇంత పాయసము తినకుండా నువ్వు వెళ్ళిపోతా అంటే చేసిందే నీకోసము అని ఇంకా అమ్మనైతే అరిచి క్యారీకి అయితే పోయిచ్చేసాను. అలానే నువ్వు ఒక్క రవ్వన్నా తినేసిపోవాలి అని చెప్తే, సరే కొంచెంగా వేసివ్వు, చేసావు కదా నీ ప్రేమ నేను ఎందుకు వద్దనాలి అని ఇంకా అమ్మకైతే ఇలా అయితే కప్పులో అయితే వేయించాను. ఫస్ట్ క్యారీలోకి ఎందుకు వేసిందంటే అమ్మ వెళ్ళే లోపల కొంచెం చల్లారుతుంది అని క్యారీలోకి అయితే వేసి పెట్టేశాను. వేసేసి నేనైతే ఫ్యాన్ కింద అయితే తెచ్చి పెట్టేశాను. అమ్మ తినే లోపల కొంచెం చల్లారుతుంది, బ్యాగ్లోకి తీసుకొని పోవడానికి ఈజీగా ఉంటుంది అని ఇంకా అయితే అలా ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను. ఇంకా డింపుల్ అయితే అమ్మకి ఆటో బుక్ చేయాలని చూస్తూ ఉన్నాడు. ఇక అమ్మ అయితే బయలుదేరేసింది. నేనైతే నైట్కి 2 ప్లేట్లు ఇడ్లీ అయితే పెట్టేశాను. చట్నీ ఉనింది కదా, ఇంకా దాంతోనే అయితే మేమైతే తినేసాము. ఇవాళ అమ్మ బర్త్డే, మా వారి బర్త్డే రోజు ఇలా అయితే గడిచిందండి. బాయ్.